ప్రియుడి ప్రేమ తన బతుకును కోరితే కన్నవాళ్ల ప్రేమ తన చావును కోరింది. రక్తం పంచుకొని పుట్టిన తమ్ముడు రాఖీ కడితే తనకు రక్షణగా ఉంటాడనుకుంటే తన పాలిట కాలయముడై అతి కిరాతకంగా గొంతు కోసి చంపేశాడు. కడుపుతో ఉన్న ఆడదంటే గర్భగుడిలో ఉన్న దేవతతో సమానమంటారు. తన అక్క కడుపుతో ఉందని తెలిసి కూడా కృతి తమ్ముడు సంకేత్ వాళ్ళమ్మ శోభ సహకారంతో అతి కిరాతకంగా కత్తితో గొంతు కోసి చంపేశాడు. మహారాష్ట్రలో ఒక సంచలనమైన ఈ కేసు గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. హాయ్, నేను మీ Ashok Boge. Welcome to R Telugu crime stories.
మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లా గోరెగావ్లో శోభ మరియు సంజయ్ అనే ఇద్దరు దంపతులు ఉన్నారు. వీరికి కృతి మరియు సంకేత్ అనే ఇద్దరు పిల్లలు. వీళ్ళది వ్యవసాయ ఆధారిత కుటుంబం. కృతి కాలేజీలో చదువుతూ ఉండేది. ఇక కృతి తమ్ముడు సంకేత్ హై స్కూల్లో చదువుతూ తన తండ్రికి వ్యవసాయ పనుల్లో సహాయపడుతూ ఉండేవాడు. డబ్బు పరంగా వీళ్ళది చాలా సంపన్న కుటుంబం. వీళ్ళు ఎవరి పని వారు చేసుకుంటూ ఒకరి మీద ఒకరు ప్రేమతో చాలా సంతోషంగా ఉండేవారు. ఇక కృతి వాళ్ళ ఊరు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే లాడ్గావ్లో ఇంకొక ఫ్యామిలీ ఉండేది. ఇక ఆ ఫ్యామిలీలో ఇరవై మూడు సంవత్సరాల కైలేష్ ప్రజాపతి అనే యువకుడు ఉండేవాడు. కైలాస్ వాళ్ళది వ్యవసాయ ఆధారిత కుటుంబమే, కానీ వాళ్ళు మరీ అంత డబ్బున్న వాళ్ళేం కాదు. కైలేష్ ప్రజాపతి మరియు కృతి తోరే ఇద్దరు ఒకే కాలేజీలో చదివేవారు. ఇక ఏదో సందర్భంలో వీళ్ళిద్దరి మధ్య ఒక పరిచయం అయితే ఏర్పడుతుంది. ఆ పరిచయం కాస్త కొన్ని నెలలకే ప్రేమగా మారుతుంది. ఇక ఈ విషయం మొత్తం కాలేజీలో తెలిసిపోతుంది. అలాగే కృతి బోరే ఒక వ్యక్తితో తిరుగుతుందనే విషయం ఇంటి వరకు వస్తుంది. కృతి వాళ్ళ తమ్ముడు సంకేత్తో వాళ్ళ ఫ్రెండ్స్ మీ అక్క వేరెవరితో తిరుగుతుంది అని చెప్పడంతో అతను చాలా నామోషిగా ఫీల్ అవుతాడు. ఆ విషయాన్ని వాళ్ళ అమ్మతో వెళ్ళి చెప్తాడు. ఒకరోజు సంకేత్ మరియు కృతి వాళ్ళ అమ్మ శోభ ఇద్దరూ కలిసి కృతిని, మనది చాలా సాంప్రదాయ కుటుంబం, నువ్వు ఇలా వేరే వ్యక్తితో తిరగద్దు అని గట్టిగా బెదిరిస్తారు. కృతి ఏడుస్తూ ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇది జరిగిన కొద్ది రోజులకే కృతికి ఏదో వేరే పెళ్లి సంబంధం చూసినట్లు, నువ్వు ఖచ్చితంగా ఈ పెళ్లికి ఒప్పుకోవాలని కృతి వాళ్ళ అమ్మ శోభ కృతిని ఒత్తిడి చేస్తుంది. ఇంట్లో వాళ్ళ ఒత్తిడిని తట్టుకోలేక కైలేష్ ప్రజాపతిని వదులుకోలేనని కృతి కైలాష్కి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెబుతుంది. ఇక ఆ తర్వాత రోజు కృతి కనిపించకుండా పోతుంది. వాళ్ళ ఫ్యామిలీ కృతి గురించి ఎంత వెతికినా తాను దొరకదు. ఇక అనుమానం వచ్చిన కృతి వాళ్ళ కుటుంబ సభ్యులు కైలేష్ ప్రజాపతి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తారు. అయితే అక్కడ కైలేష్ ప్రజాపతి కూడా ఉండడు. ఇక వాళ్ళు ఆ ఇంటి దగ్గర చాలా గొడవ చేసి కైలేష్ ప్రజాపతి తన కూతుర్ని ఎటో తీసుకెళ్లాడని, ఎప్పటికైనా వాళ్ళు తిరిగి వస్తే వాళ్ళు చేసిన తప్పుకు తగిన శాస్తి చేస్తామని శోభ మరియు వాళ్ళ కొడుకు సంకేత్ వాళ్ళతో చెప్తారు. అయితే ఎంత చెప్పినా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ప్రేమకు వాళ్ళ పెళ్లికి ఒప్పుకోరనే నిర్ధారణకు వచ్చిన కైలాస్ మరియు కృతి ఎవ్వరికీ చెప్పకుండా వాళ్ళ ఫ్రెండ్ దగ్గర పూణేకు వెళ్ళి పెళ్లి చేసుకొని ఒక రూమ్ కిరాయికి తీసుకొని అక్కడ కొత్త కాపురం పెడతారు. ఇలా పారిపోయి వచ్చిన ఐదు నెలలకి కృతి ప్రెగ్నెంట్ అయిందని తెలుస్తుంది. ఇంటి దగ్గర వాళ్ళ కోపాలు తగ్గిపోవచ్చు అని తాను కన్సీవ్ అయింది కాబట్టి ఇక వాళ్ళిద్దరూ అక్కడ ఉండలేక వాళ్ళ ఊరికి తిరిగి వచ్చి వేరే ప్లేస్లో ఒక ఇల్లు తీసుకుని దాంట్లో ఉంటారు. ఈ విషయం ఆ నోట ఈ నోట వాళ్ళిద్దరి ఫ్యామిలీలలో కూడా తెలిసిపోతుంది. ఏదో సందర్భంలో ఒక షాప్ దగ్గర కృతి వాళ్ళ అమ్మ శోభ మరియు తమ్ముడు సంకేత్ కృతిని చూస్తారు. కానీ చాలా కోపంతో ఆమె వైపు చూస్తూ మాట్లాడకుండా వెళ్ళిపోతారు. ఊళ్ళో వాళ్ళు ఎవరో మాట్లాడుకుంటుంటే కృతి రెండు నెలల గర్భవతి అనే విషయం తల్లి శోభకి తెలుస్తుంది. ఇక ఆ విషయం తెలిసిన శోభ ఆ తర్వాత రోజు కృతి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తనని పట్టుకొని ఏడుస్తూ నిన్ను చాలా మిస్ అయ్యామని, మమ్మల్ని విడిచి ఎందుకు వెళ్ళావని చాలా బాధపడుతుంది. ఇప్పటికైనా అందరం కలిసి మాట్లాడుకుంటూ అందరం కలిసి సంతోషంగా ఉందామని శోభకు ధైర్యం చెప్పి ఇంటికి తిరిగి ప్రయాణం అవుతుంది శోభ. ఇక ఈ విషయం తెలిసిన కృతి వాళ్ళ నాన్న కూడా ఆ తర్వాత రోజు కృతి వాళ్ళ ఇంటికి వచ్చి తనతో మాట్లాడతాడు. నీకు నేనున్నానంటూ అభయమిచ్చి ఏమైనా డబ్బులు కావాలా అని అడిగి ఒక రెండు వేల రూపాయలు కృతికి ఇస్తాడు. తర్వాత ఏదో పని మీద బయటకి వెళ్ళిన కైలాస్ ప్రజాపతి ఇంటికి రాగానే ఈ విషయాన్ని కైలాస్తో చెప్తుంది. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక అందరం సంతోషంగా కలిసి ఆనందంగా ఉండొచ్చని కలలు కంటారు.
ప్రేమ పెళ్లి చేసుకుని అందరికీ దూరం అయ్యాం. ఐదు నెలల తర్వాత మళ్ళీ మా అమ్మ నాన్న మా దగ్గరికి వచ్చి మాట్లాడారు. ఇప్పటి నుండి అందరం కలిసి ఉందామని భరోసా ఇచ్చారని వాళ్ళిద్దరూ చాలా సంబరపడ్డారు. కృతి మరియు కైలాష్ ప్రజాపతి ఇంటి నుండి పారిపోయినప్పుడే వాళ్ళ చావుకు పథకం మొదలైందని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. వద్దన్న వ్యక్తితోటే గర్భం దాల్చి ఈరోజు హాయిగా ఉంటున్నారనే కోపం, ద్వేషం సంకేత్ మరియు వాళ్ళ అమ్మ శోభలో పెరిగింది తప్ప వాళ్ళ మీద ఏమాత్రం ప్రేమ లేదని తెలుసుకోలేకపోయింది కృతితోరే.
ఒకరోజు సాయంత్రం కృతి వాళ్ళ అమ్మ శోభ వాళ్ళ ఇంటికి వస్తుంది. చాలాసేపు తల్లి బిడ్డలు మంచి చెడులు మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. కృతి వాళ్ళ భర్త కైలాస్ ప్రజాపతి ఏదో హెల్త్ ఇష్యూ ఉందని పక్క రూమ్లో వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంటాడు. కొద్దిసేపటి తర్వాత కృతి వాళ్ళ తమ్ముడు కూడా వస్తాడు. అయితే పారిపోయి పెళ్లి చేసుకున్న కొన్ని నెలల తర్వాత తమ్ముడు ఇంటికి వచ్చేసరికి కృతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తమ్ముడిని పలకరించడానికి ట్రై చేస్తుంది.
కానీ సంకేత్ అక్కతో మాట్లాడడు. మౌనంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. అయితే తమ్మునికి తనపైన కోపం ఇంకా పోనట్టుందని గ్రహించి ఇప్పుడు కాకున్నా కొన్ని రోజుల తర్వాత అయినా తన తమ్ముడు తనతో ప్రేమగా మాట్లాడుతూ ఎప్పటిలాగే తనతో మంచిగా ఉంటాడని కృతి అనుకుంటుంది. ఇక వాళ్ళ అమ్మకు తమ్మునికి చాయ్ పెట్టి తీసుకొస్తానని కిచెన్లోకి వెళ్తుంది కృతి. కృతి వాళ్ళ అమ్మ కూడా తనకు సాయం చేయడానికి తనతో ఏదో మాట్లాడుతూ కిచెన్లో ఉంటుంది. కానీ కొద్దిసేపటికే కిచెన్లో ఒక్కసారిగా వంట సామాన్లు బోళ్ళు కింద పడిన శబ్దం, ఎవరో అరుస్తున్న శబ్దం వినిపిస్తుంది.
ఒక్కసారిగా వంటగది నుంచి అతి భయంకరమైనటువంటి శబ్దాలు రావడంతో కైలాష్ అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళి చూస్తాడు. అక్కడ ఉన్నటువంటి భయంకరమైనటువంటి దృశ్యాలు చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే అక్కడ కృతి వాళ్ళ అమ్మ శోభ కృతి కాళ్ళు పట్టుకొని ఉంటే వాళ్ళ తమ్ముడు సంకేత్ పదునైన ఆయుధంతో కిరాతకంగా పొడిచి పొడిచి చంపుతున్న దృశ్యాన్ని చూసి కైలాష్ భయపడ్డాడు. అయినా సరే ఆ రాక్షసుల నుంచి వెళ్ళి కృతిని కాపాడాలనే ఉద్దేశంతో ఒక్కసారిగా వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళాడు. కానీ సంకేత్ ఒక పిచ్చి పట్టిన సైకోలాగా ఇతనిపై కూడా దాడి చేయడానికి ముందుకొస్తాడు.
ఇక దాంతో చేసేదేం లేక ఒకవైపు భయంతో, ఇంకోవైపు తన భార్యను చంపేస్తున్నారని బాధతో ఏడుస్తూ పోలీస్ స్టేషన్ వైపు పరిగెత్తుతాడు కైలాస్. తాను చెప్పినట్టు వినలేదని, తన కుటుంబ గౌరవాన్ని మంటగలిపిందని కోపంతో కృతిని శోభ మరియు సంకేత్ అతి దారుణంగా గొంతు కోసి చంపేస్తారు. తన అక్కైన కృతి తలను మొండాన్ని వేరు చేసి ఆ తలతో బయటకు వచ్చి ఒక పిచ్చివాడిలా నవ్వుతూ తన ఫోన్లో ఆ తలతోనే ఫోటో తీసుకొని, మేము చెప్తే వినకుండా వద్దన్న వాడిని పెళ్లి చేసుకొని కడుపు చేసుకున్న తన అక్క పరిస్థితి ఇలా చేశామంటూ నవ్వుకుంటూ వీడియో తీసుకొని తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి ఒక బైక్ పై ఎక్కి వెళ్ళిపోతారు. కైలాస్ ప్రజాపతి కంప్లైంట్ మేరకు పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి వచ్చి అక్కడి మృతదేహాన్ని పరిశీలిస్తారు. చాలా దారుణంగా అతి కిరాతకంగా ఒక అమ్మాయిని వాళ్ళ అమ్మ మరియు తమ్ముడు కలిసి ఒక కోడిని కదా కోసినట్టు తలను మొండాన్ని వేరు చేసిన ఆ సంఘటన చూసి పోలీసులు కూడా నిర్ఘాంతపోయారు. పోలీసులు కొన్ని బృందాలుగా ఏర్పడి అన్ని స్టేషన్లలో శోభకు మరియు సంకేత్కు సంబంధించిన వివరాలు పంపించి వెతకడం ప్రారంభించారు. అయితే సంకేత్ నరికేసిన తన అక్క తలతో తీసుకున్న సెల్ఫీ మరియు వీడియో వైరల్ అవుతుంది. ఇక పోలీసులు సంకేత్ మొబైల్ నెంబర్ను ట్రాక్ చేసి వాళ్ళిద్దరిని పట్టుకుంటారు. శోభ మరియు సంకేత్ను విచారిస్తున్న పోలీసులకు వాళ్ళు ఎలాంటి భయము బెరుకు గాని లేకుండా అవును మేమే చంపామంటూ ఒప్పుకుంటారు. చెప్పినా వినకుండా వేరే వానితో లేచిపోయి కడుపు చేసుకుని కుటుంబ పరువు ప్రతిష్టలను మంటగలిపిన అక్కను నేనే చంపానంటూ సంకేత్ ఒప్పుకుంటాడు. తన కూతురు హత్య కేసులో కృతి కన్న తల్లైన శోభ కూడా అవును నేనే చంపమని చెప్పాను. సాకేత్ కృతిని నరుకుతున్నప్పుడు తన కూతురు కృతి ఎటూ కదలకుండా తన కాళ్ళు గట్టిగా పట్టుకున్నానని చెప్తుంది కృతి తల్లి శోభ.
ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి కడుపు నిండగన్న తల్లి, తోడబుట్టిన తమ్ముడు తన పరువు తీశారనే నెపంతో, కోపంతో, కసితో కృతిని అతి కిరాతకంగా గొంతు కోసి చేతిలో తన తల పట్టుకొని బయటకొచ్చి వీరంగమాడిన ప్రక్రియ మనం ఈ కథలో చూసాం. అంతేకాకుండా తన కడుపున పుట్టిన బిడ్డను కూడా పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళు సాధించిందేముంది? పరువు కోసం చూస్తే తోడబుట్టిందని చూడకుండా పానాలు తీసి చివరికి చిప్పకూడు తింటున్నటువంటి బతుకులు చూస్తున్నాం. చూశారుగా, బంధాలన్నీ మంటగలుస్తున్న తరుణంలో ఎప్పటికప్పుడు తస్మాత్ జాగ్రత్తగా ఉంటేనే మనగలిగే ఈ ప్రపంచంలో బతుకుతున్నాం. ఒక్కసారి ఆలోచిద్దాం, క్షణం క్షణం అప్రమత్తంగా ఉందాం. నేరరహిత సమాజంలో మనం ఏ రోజైతే అడుగు పెడతామో ఆ రోజు వరకు r telugu ఇలాంటి క్రైమ్ కథల్ని మీకు వినిపిస్తూనే ఉంటుంది. ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలను, సూచనలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్పటిదాకా చూస్తూనే ఉండండి r telugu.